దివ్యబలి పూజ పఠనములు. తపోకాలపు మొదటి సోమవారము. మొదటి పఠనము లేవియకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు, పదకొండు నుండి పద్దెనిమిది వచనములు. ప్రభు మోషేతో ఇజ్రాయేలీలకు ఈ రీతిగా చెప్పమనెను: మీ దేవుడను ప్రభువునైన నేను పవిత్రుడను, కనుక మీరును పవిత్రులై ఉండుడు. మీరు దొంగతనము మోసము చేయకుడు, అబద్ధమాడకుడు, నా పేరెత్తి అసత్య ప్రమాణములను చేయకుడు, నా నామమును అమంగళము చేయకుడు. నేను ప్రభుడను. మీ పొరుగువారిని వేధింపకుడు, వాని సొత్తు దోచుకొనకుడు, దొంగిలింపకుడు. రాత్రి గడవక మునుపే మీరు కూలికి కుదుర్చుకొనిన వాని కూలి చెల్లింపుడు. మూగవానిని శపింపకుడు. గ్రుడ్డివాడు నడచు త్రోవలో దేనినైనను అడ్డము పెట్టి అతడు పడునట్లు చేయకుడు. మీరు మీ ప్రభువుకు భయపడుడు, నేను మీ ప్రభువును. మీరు తగవులకు తీర్పు చెప్పునప్పుడు న్యాయము పాటింపుడు. పేదలకు పక్షపాతము చూపకుడు, సంపన్నులకు భయపడకుడు. న్యాయము ప్రకారము తీర్పు చెప్పుడు. ఇరుగు పొరుగు ఎడల వ్యతిరేకముగా తిరుగాడుచు చాడీలు చెప్పకుడు. నీ సోదరునికి ప్రాణహాని చేయకుడు. నేను ప్రభువును. నీ హృదయములో పొరుగువాని మీద ద్వేషము పెట్టుకొనకుడు. అతని తప్పిదమును గూర్చి అతనికి మందలింపుడు. అప్పుడు అతని మూలమున నీవు పాపము మూటగట్టుకొనకుందువు. పొరుగువారి మీద పగ తీర్చుకొనకుడు, వైరము పెట్టకొనకుడు. నిన్నువలే నీ పొరుగువారిని కూడా ప్రేమింపుడు. నేను ప్రభువును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన పంతొమ్మిది. అందరూ ప్రభు, మీ మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ప్రభు ధర్మశాస్త్రము పరిపూర్ణమైనది, అది ఆత్మకు నూతన జీవమును వసగును. ప్రభు ఆజ్ఞలు నమ్మదగినవి, అవి తెలివిలేని వారికి జ్ఞానమును వసగును. అందరూ ప్రభు, మీ మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ప్రభువు కట్టడలు నీతియుక్తమైనవి, అవి హృదయమునకు ఆనందమును చేకూర్చును. ప్రభువు విధులు నిర్మలమైనవి, అవి మనస్సుకు వివేచనము కలిగించును. అందరూ ప్రభు, మీ మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. నాకు ఆశ్రయనీయుడవు విమోచకుడవైన ప్రభు, నా పలుకులు నా ఎదలోని తలంపులు నీ మన్నన బడయునుగాక. అందరూ ప్రభు, మీ మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. సువిశేషమునకు ముందు వచనము కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఆరవ అధ్యాయము రెండవ వచనము. అనుకూల సమయమున నిన్ను ఆలకించి తిని, రక్షణ దినమున నీకు తోడ్పడి తిని.
సువిశేషం పఠనము. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. పునీత మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి నలభై ఎనిమిది వచనములు. యేసు తన శిష్యులతో ఇట్లు పలికెను: మనుష్యకుమారుడు సమస్త దూతల సమేతముగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనముపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమునకు చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు రాజు తన కుడి ప్రక్కన ఉన్న వారితో, నా తండ్రిచే దీవించబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరచబడిన రాజ్యమును చేకొనుడు. ఏలయన నేను ఆకలిగొనినప్పుడు మీరు ఆహారమునొసగితిరి, దప్పికగొనినప్పుడు దాహం తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు వస్త్రములనిచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలుకును. అప్పుడు ఆ నీతిమంతులు, ప్రభూ, నీవు ఎప్పుడు ఆకలిగొనియుండుట చూచి భోజనం పెట్టితిమి, దప్పికగొనియుండుట చూచి దాహము తీర్చితిమి, ఎప్పుడు పరదేశిగా ఉండుట చూచి ఆదరించితిమి, వస్త్రహీనుడనై ఉండుట చూచి వస్త్రములనిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట చూచి పరామర్శించితిమి, చెరసాలలో ఉండగా దర్శింపవచ్చితిమి అని అడుగుదురు. అందుకు ఆయన, ఈ నా సోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వారితో చెప్పును. అప్పుడు ఆయన తన ఎడమ ప్రక్కనున్న వారితో, శాపగ్రస్తులారా, నా నుండి తొలగి పిశాచమునకు దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోనికి పొండు. ఏలయనా నేను ఆకలిగొనియుంటిని, మీరు అన్నము పెట్టలేదు, దప్పికగొనియుంటిని, దాహము తీర్చలేదు, పరదేశినయుంటిని, నన్ను ఆదరింపలేదు, వస్త్రహీనుడనయుంటిని, నాకు వస్త్రములను ఇయ్యలేదు, రోగినయుంటిని, నన్ను పరామర్శించలేదు, చెరసాలలో ఉంటిని, నన్ను దర్శింపరాలేదు అనును. అప్పుడు వారు కూడా, ప్రభూ, నీవు ఆకలిగొనియుండుట, దప్పికగొనియుండుట, పరదేశివయుండుట, వస్త్రహీనుడవయుండుట, రోగివయుండుట, చెరసాలలో ఉండుట మేము ఏనాడు చూచి పరిచర్య చేయకపోతిమి అని ప్రశ్నింతురు. అందుకు ఆయన, ఈ అత్యల్పులలో ఒకనికైనను మీరు ఇవి చేయనప్పుడు నాకును చేయలేదు అని నిశ్చయముగా చెప్పుచున్నాను అని వారితో చెప్పును. వీరు నిత్య శిక్షకు వెడలిపోవుదురు, నీతిమంతులు నిత్య జీవములో ప్రవేశింతురు అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు మహిమ కలుగునుగాక.